はい。 బస్టాన్ ఎన్నిక్వియారు నువ్వు మరీ క్లోజ్ అప్ అప్పోయేదాన్ని కాదు నీ ఫ్లాట్ ఇటు పైకి వేసుకుంటుంది తోకా మేము ఎంత లేదు పైకే

చతుర్ శాస సభ్యులు ఈ రోజు మన జిల్లా పరిషత్ సహాయ సంఘాల meeting కు అత్యుత్తమమైన సమీక్ష సమావేశంలో గౌరవ సభ్యులు శుభోదయం నమస్కారం గౌరవనీయులైన చిత్తూరు శాస ఈ జిల్లా పరిషత్ పెట్టు కూడా చిత్తూరు జిల్లాలోని సంపాద వీర్ అభివృద్ధి కొరకు అన్ని పూర్తి స్థాయిలో జిల్లా పరిషత్ సంఘం

గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత మనం ఇంకా ప్రభుత్వ పాలసీలు ప్రభుత్వం యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ అనేవి రావాల్సింది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మీకు మరియు డివ్యూట్ తెలియజేస్తూ ప్రభుత్వం ఇచ్చేటువంటి సూచనలు సలహాలు తీసుకొని ఈ జిల్లా పరిషత్ ప్రభుత్వం

ఏ కమ్యూనిటీ అన్న కానీ ఆ పేరు పెట్టాలి ఇది జిల్లా ఇంకా చదరి తరఫున ఈ జిల్లా మొత్తం కూడా మాండేట్ చేసిన పెద్ద బాగుంటుంది ముఖ్యంగా చదరి నియోజకవర్గంలో అలా చేయాలి దాని మరి ఇటువంటి అధికారంలో వచ్చాము కదా అని చెప్పి ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకత్వం కావచ్చు అధికారులు కావచ్చు వారు చెప్పినట్టు ఎప్పుడూ కూడా డెమోక్రసీలో దర్ ఇస్ రైట్ మనం ఎన్నుకున్న తర్వాత మనం చెప్పినట్టు అధికారులు వింటారు కదా అని దోచు నుంచి దోచినట్టుగా ఎక్కడ కూడా ఒక రోడ్లు వేయలేదు గత ఐదు సంవత్సరాలుగా నేను కూడా ఎలక్షన్ సమయంలో ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రతి విలేజ్ లో డ్రైనేజ్ సిస్టమ్ లేదు రోడ్స్ లేదు ప్రాపర్ లైటింగ్ కూడా లేదు అంటే ప్రజల్ని గాలితో వేసే అధికారం వచ్చింది కదా అని మన చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పి జెడ్పీటీసీ ఎంపీపీలో లేదంటే జెడ్పీటీసీ చైర్పర్సన్ ఎన్నుకో ఎలెక్ట్ చేసేసి మనం ప్రజలకి ఏమి ఇస్తున్నాం అనేది ఎక్కడ కూడా లేదు ఏదో కొద్ది వర్గాలకి మనం సంక్షేమాలు ఇచ్చినాం బట్టలు నొక్కినాం వాళ్ళకి అమ్మించినాం ఇచ్చినాం అంటూ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు నడిచింది తప్పితే ఎక్కడ కూడా ఇదొకటన్నా రోడ్ వేస్తున్నాము అది పంచాయతీ రాజ్ నిధులు కావచ్చు జడ్పీ నిధులు కావచ్చు ఎక్కడ కూడా మాకు ఎక్కడ ఒక జిల్లా పరిధి ఎక్కడ అభివృద్ధి చెందినట్టు నా నియోజకవర్గంలో నేను చూసిన ఏ ప్రాంతంలో కూడా డెవలప్మెంట్ లేదు అది అధికారులు తప్పిదమో లేదా అధికారులు గైడ్ చేయలేదో లేదా అధికారం ఉన్న వాళ్ళ మాట విని అధికారులు కూడా వెళ్ళిపోయారో తెలియదు కానీ ప్రజల చేత ఎన్నో పడిన ఏ ఒక్క నాయకుడైనా ప్రజలు క్యాన్సల్ చేయాలి సో మేము కూడా ఈ రోజు ఎన్నుకుంటున్నాం ప్రజల చేత కాబట్టి రేపు పొద్దున మా జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కావచ్చు సర్పంచ్ కావచ్చు ఎవరైనా కావచ్చు ప్రజల సంక్షేమానికి కావాల్సిన అవసరాలు అంటే రాహదారులు వాటికి సంబంధించిన విద్యుత్ బీమాలు లైట్లు మురికి కావాలి ముఖ్యంగా ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అన్న మీరు కూడా అధికారులు మేము అధికారంలోకి వచ్చిన నాయకులకి గైడ్ చేయాలి మాకు తెలుసా తెలియక ఒకవేళ మేము ఏమైనా ఆదేశాలు కూడా చేయొచ్చు కానీ మీరు మమ్మల్ని గైడ్ చేయాల్సిన విధానం అధికారులకి ఏముంటుందంటే ముందుగా రహదారులు కనెక్టివిటీ ఉన్న రోడ్లు అన్నింటినీ పూర్తి చేసే బాధ్యత మా ప్రభుత్వం ఎలాగా చేస్తుంది అంటే మా ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గొప్ప పేరేమంటే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేస్తారు కొత్త సంక్షేమం ఎవరికో నలుగురికి డబ్బులు ఇచ్చాము ఆ డబ్బులతో వాళ్ళు మనకి ఓట్లు వేస్తారని మాత్రం నాయకుల నాయకులు కావచ్చు అధికారులు కూడా ప్రభుత్వ పథకం ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ రాగానే చెప్పారు చంద్రబాబు నాయుడు గారి చిత్రపటాన్ని మా ముందర ప్రయోగిస్తున్నారు నేను అడుగుతున్నా అంటే ఇవాళ తెలుగుదేశం అధికారంలోకి వచ్చి నెల ఇచ్చు లేదా ఒక ఇరవై రోజులు అయితే అనుకుంటాను ఈ మీటింగ్ పెట్టి ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా పెట్టకుండా నిర్లక్ష్యంగా ఉండాలి అంటే మా నాయకులంటే భయం లేదా ప్రభుత్వం పైన గౌరవం లేదా అనేది మీరే ఒకసారి తెలుసుకోవాలి ఇంకా ఐదేళ్ళు ఎలా గడిచిందో తెలియదు కానీ మా ప్రభుత్వంలో క్రమశిక్షణగా పద్ధతిగా అధికారులు కూడా గైడ్ చేసి కానీ ప్రభుత్వాన్ని రన్ చేయకపోతే మా ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేసే వ్యక్తి కాదు మేము కూడా ఆయన కింద పనిచేసే వ్యక్తులుగా క్రమశిక్షణగానే ఉంటాం దీన్ని మొట్టమొదటి సభ ఇక్కడ ఎక్కువ చర్చించుకోకుండా ఈ సమయాన్ని కంప్లీట్ చేద్దాం నెక్స్ట్ మీటింగ్ వల్ల మా వల్ల ఏదైతే మా శాసనసభ్యులు అడిగారో వాటన్నిటినీ మాకు ముందే ఇస్తే మేము సమావేశంలో కావాల్సిన ఇష్యూస్ పైన మాట్లాడుకుంటాం థ్యాంక్ యూ మురళీమోహన్ కొంతలో నుంచి శాసనసభ్యులుగా ఎందుకే ఈ సమావేశానికి హాజరవడం చాలా ఆనందంగా ఉంది అయితే జిల్లా ప్రజా పరిషత్ ప్రజ అనే పదంలో ఉన్నటువంటి గొప్పతనం ఆ మాధుర్యాన్ని ప్రజలకు అందించడం కోసం సభ్యులు గౌరవ సభ్యులందరూ కూడా వారి వారి ప్రాదేశ నియోజకవర్గాల నుంచి ఎంపీకి కాబట్టి వస్తాను నేను తర్వాత మాట్లాడుతూ ఉన్నాను కానీ గౌరవ సోదరులని ఎంపీటీసీ గారు ఇక్కడ మాకు గౌరవం కావాలి అని అడగడమే ఒక దూరదర్శకమైనటువంటి పరిణామం గౌరవ సోదరులని గారికి నేను నిర్ణయిస్తున్నాను తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీ గౌరవానికి ఏ రకమైనటువంటి బలం వాడినకుండా మీ గౌరవాన్ని ఇనుమడింపు చేసే విధంగా ప్రజా పరిషత్తు పనిచేస్తుందని అందుకు శాసనసభ్యులుగా మీ వెనక నుండి నడిపించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం ఎందుకంటే ఇది మీ బాధ్యత మీరు కూడా చెప్పాలి గౌరవ సభ్యులు మాకు ప్రాధాన్యత కావాలి ఇక్కడ మేము ఇక్కడ మేము వచ్చినటువంటి ప్రాదేశిక నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జనానికి జవాబుదారీ ఉన్నటువంటి

పూర్తయినకి యాక్సెస్ ఇవ్వాలి సమాచారంలో మనం సమీక్ష చేయడం ఏదైనా ఉపయోగకరం ఒకసారి కార్యక్రమాన్ని తర్వాత ముఖ్యంగా ఇప్పుడు ఎందుకైనటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జిల్లాలో ఎన్నికైనటువంటి పద్నాలుగు మంది శాసనసభ్యులకు నలుగురు పార్లమెంట్ సభ్యులకు జిల్లా పరిషత్ తరఫున అభినందన తెలుపుతూ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ప్రాముఖ్యత కలిగినటువంటి ఇంపార్టెంట్ అనేటువంటి శాఖల పైన చర్చిస్తామని చెప్పి నిర్ణయించడం జరిగింది విద్య వైద్యం అగ్రికల్చర్ అనిమల్ హస్బెండరీ అండ్ హెల్త్ డిపార్ట్స్మెంట్ పైన ముఖ్యమైన డిస్కషన్ ఉంటుంది అంతేకాకుండా ఇంకా ఇతర అంశాలు ఎవరైనా ఉంటే కూడా సభ్యులు ఎవరించే దానికి అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా గవర్నమెంట్ ఇచ్చేటువంటి సోషల్ వెల్ఫాక్ వెల్ఫేర్ యాక్టివిటీ కానీ లేదా పంచాయతీ రాజ్ సంబంధించినటువంటి అభివృద్ధి ముందుకు తీసుకోవడంలో కానీ మనకి ఇంకా దిశ నిర్దేశాలు రాలేదు కాబట్టి ఇంకా అనేక అవసరం ఉంది కాబట్టి ఆ అవసరాలు వచ్చినప్పుడే ఖచ్చితంగా మనల్ని గుర్తించి జిల్లా పరిషత్ ద్వారా పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఇక అజెండా ముందుకు పోల్సిందిగా సిఓ గారిని కోరి ప్రారంభిస్తుంది గంగాధరులు ఎమ్మెల్యే వేదికపై ఉన్న జగతీ చేరం గారికి వైస్ చైర్మన్ గారికి సీఈఓ గారికి అందరికీ కూడా అభినందనకు జిల్లా స్థాయిలో అభివృద్ధి జరగాలంటే మన అందరూ కూడా కలిసి పనిచేయాలి మనం చేసే పనులు ప్రజలకి చాలా విసుగుగా ఉండాలి నా అడ్వైజ్ ఏంటంటే కక్ష పూరిత రాజకీయాన్ని ఆపేసి డెవలప్మెంట్ పైన ఫోకస్ చేయాలని చెప్పేసి చిత్తశుద్ధిగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని చెప్పేసి మేము అందరినీ కూడా కోరుతున్నాను ఎందుకంటే ప్రజలు మన పైన చాలా నమ్మకం ఉంచి మమ్మల్ని ఎంచుకున్నారు కాబట్టి వాళ్ళకి చాలా ఎక్స్పెక్టేషన్ ఉంది కాబట్టి ఈ ఎక్స్పెక్టేషన్ అందరూ కూడా అన్ని కూడా మనం పూర్తి చేసే బాధ్యత మనకుంది కాబట్టి మనందరూ కూడా రెస్పాన్సిబుల్గా నడుచుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకున్నాను మెయిన్గా మా గంగాధరం నియోజకవర్గం చూసారంటే మెయిన్గా పంచాయత్ రాజ్ రాజ్యా ఎనభై ఎనిమిది గ్రామాల సచివాలయ పనులు పూర్తయినాయి అందులో థర్టీ వన్ పాయింట్ ఎయిట్ క్రోడ్స్ మంజూరు చేశారు ఇందులో యాభై మూడు పనులు పూర్తి కాబట్టి ఇరవై ఐదు పనులు పురుగుగా ఉంది ఇంకా ఏడు పనులు కంప్లీట్ కాలేదు ఇది ఎందుకు కంప్లీట్ కావాలని చెప్పేసి నాకు డీటెయిల్ ఇవ్వాలని అడుగుతున్నాను ఇది కాకుండా రైతు భరోసా భవన్ నిర్మాణంలో మొత్తం ఎనభై ఐదు పనులు చేశాము గత ప్రభుత్వంలో దీనికి